యువత మానసిక క్రీడలు ఆడాలి, శరీరాన్ని దృఢపరచుకోవాలి అన్నారు ఎస్ఐ రమేష్ బాబు. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో బుధవారం క్రికెట్ టోర్నీ ప్రారంభమైంది. ఎస్సీఏ ఆధ్వర్యంలో జనసేన కన్వీనర్ జబీవుల్లా సమక్షంలో ఈ టోర్నీ ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా స్థానిక ఎస్ఐ రమేష్ బాబు, హిందూపురం పార్లమెంట్ తెదేపా అధ్యక్షులు నీరుగంటి చంద్రాలు ముఖ్య అతిథులుగా విచ్చేసి టోర్నీ ప్రారంభించారు. క్రీడాకారులతో ఎస్ఐ రమేష్ బాబు చంద్ర మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయి అని, ప్రతి ఒక్కరూ శారీరక క్రీడలు ఆడి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు. గెలుపు ఓటమి సహజమని, ఎవరు గెలిచినా ఎవరు ఓడినా దాన్ని గేమ్ స్పిరిట్గా తీసుకోవాలి అని, కక్షలు పోట్లాటలకు వెళ్లకుండా ప్రశాంతంగా క్రికెట్ ఆడుకోవాలి అని అన్నారు. అనంతరం సాయినగర్, చెన్నాపురం టీంల క్రీడాకారులతో పరిచయం చేసుకుని టాస్ వేశారు. ఎస్ఐ నీరుగంటి చంద్ర బౌలింగ్ వేయగా ఎస్ఐ రమేష్ బ్యాటింగ్ ఆడారు. ఈ టోర్నీ కార్యక్రమంలో జబీవుల్లా, స్థల యజమాని సోమప్ప, కుమారుడు దేవా, అనిల్, షారూక్, చెన్నాపురం అంజీ, కొత్తపల్లి శ్రీనివాసులు, అఖిల్, బాలు, బాబా, సుధీర్ రెడ్డి, మాధురి తదితరులు పాల్గొన్నారు.
బాగున్నాడు భాస్కర్. తీసుకెళ్ళాల మనం ఓడిపోయినాము అని ఒక ఆలోచన కానీ, లేదు పలానోడు ఇలా చేశాడని కానీ, అవన్నీ గ్రౌండ్ వరకే మనం గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా గ్రౌండ్ దాటుతానే అందరూ మళ్ళీ మన ఊరు వాళ్ళంతా గుర్తుపెట్టుకోండి. ఏది కూడా చిన్న చిన్న వాటిని ఇంటి దాకా తీసుకెళ్ళొద్దండి, ఓకేనా? అందరూ కూడా స్పోర్టివ్ స్పిరిట్ ఆడండి. ఎవరు గెలిచినా మనోడు గెలుస్తాడు, ఎవరు రన్నర్ అయినా ఒక టీం యొక్క ఒక యాక్టివ్తోనే ఓడిపోవడం కానీ గెలిచడం కానీ జరుగుతుంది. కానీ చిన్న చిన్న మిస్టేక్ మన ఇండియా టీంలు పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ నేషనల్ టీంలే ఓడిపోతుంటాయి, గెలుస్తుంటాయి, వాళ్ళే ఫీల్ కాదు. మనము పర్సనల్గా ఏది తీసుకోకూడదు. గేమ్ ఆడడానికి వచ్చాం, యాక్టివ్గా గేమ్ ఆడాలా. గ్రౌండ్లో మన యొక్క
పిల్లలందరూ కూడా ఈరోజు ల్యాప్టాప్లకి, కంప్యూటర్లకి, సెల్ ఫోన్లకి పరిమితమైన సందర్భంలో మీరు ఈ నిర్వాహకులందరూ కూడా చాలా మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు క్రీడలను మళ్ళీ మనం పరిచయం చేయాలా, గ్రామాలందరూ కూడా ఉత్తేజపరచాలా క్రీడల ద్వారా అనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఈ టోర్నమెంట్ జరపడం చాలా సంతోషం.
సార్ ఎక్కడి
ఎవరు ఎవరు
సుధీర్నా? అయ్యో.
చంద్రన్న బ్యాటింగ్ లో పదం తగ్గలేదు.
ఎట్టా అవుతుందిలేనా?
అన్న ఇప్పుడు కూడా భలే వస్తున్నావు.